Hi hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మా ఇంట్లో రాఖీ పండగ ఎలా జరిగింది ఏంటి అని మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. మా ఆడపడుచులు ఇద్దరు వచ్చారు రాఖీ కట్టడానికి మా హస్బెండ్కి. అలాగే మా పాప మా బాబు ఇద్దరు రాఖీ కట్టుకున్నారనమాట. మా చిన్న మామయ్య గారు వాళ్ళ అబ్బాయి మా మరిది కూడా వచ్చాడు. మా ఆడపడుచులు మా హస్బెండ్కి మా మరిదికి ఇద్దరికి రాఖీ కట్టారనమాట. రాఖీ కట్టడం, గిఫ్ట్లు ఇవ్వడం అన్నీ అయిపోయిన తర్వాత మొత్తం అందరం కలిసి మా ఇంట్లోనే లంచ్ కూడా చేసాము. ఈ వీడియో చూసి ఈ వీడియో మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేస్తే తర్వాత నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇవి నేను రాఖీ పండుగ రోజు చేసిన specials అనమాట. వైట్ రైస్ వండి ఫిష్ పులుసు పెట్టాను. అంటే అందరికీ సరిపడా దగ్గర దగ్గర ఒక 15 మెంబర్స్ దాకా ఉన్నామన్నమాట. అందుకని అందరికీ సరిపడా ఫిష్ పులుసు, రైస్, చికెన్ కర్రీ వండాము. ఇద్దరు ముగ్గురు నాన్ వెజ్ తిన్నారనమాట. అందుకని వాళ్ళ కోసం మజ్జిగ చారు, పప్పు, టొమాటో, వంకాయ ఫ్రై చేసాము. అలాగే భోజనంలోకి స్వీట్ ఉండాలి కదండి, అందుకని బొబ్బట్లు, అరటిపళ్ళు మా చిన్న మామయ్య గారు వాళ్ళు వస్తూ వస్తూ తెచ్చారనమాట. మా ఆడపడుచులు ఇద్దరు మా హస్బెండ్కి మా మరిదికి రాఖీ ఎలా కట్టారో, అలాగే మా పాప బాబు రాఖీ ఎలా కట్టుకున్నారు అవన్నీ వాయిస్ ఓవర్ ఇవ్వకుండా నార్మల్గా విత్ వాయిస్తో వీడియో షేర్ చేస్తాను. దీని తర్వాత కంటిన్యూ అవుతూ ఉంటుంది, ఆ వీడియో కూడా చూసేయండి.
చీకటిగా ఉంది.
అంటే లాస్ట్ టైం దేవుడు
కొంచెం పైకి పట్టి
దేవుడు చూసి అప్పుడు కదా.
మొహమ్మే పడుతుందా? మొహమ్మే పడుతుందా అని అడుగుతున్నా.
పర్లేదు. చిన్నది.
నువ్వు ఇటు చూడు, నువ్వు కూడా ఇటు చూడు.
ఇటు అటు.
అలా చూస్తే అది
కటింగ్ ఒకసారి రివర్స్లో కట్టినట్టున్నా. పోనీ. అదే అదే.
పడతాయి కదా. మీరు కూడా అనుకోండి.
మేము మేము అడ్లేం.
లేదు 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 లేదు. కొంచెం వెలుతురు వస్తుంది. వీడియో పెట్టేసి.
వీడియో పెట్టేసి ఫోటోలు తీయడానికి అవుతుంది కదా. 133 తర్వాత కట్టాలంట.
అవును, అందుకే అంటున్నాను. ఇది అయిపోయాక వాడిని కూడా వచ్చాడు.
చిన్న ముక్క
చిన్నగా పెట్టు.
ఇటు చూడండి ఇద్దరు అత్త మధ్య నుంచోండి.
క్లాత్ ఇంకేం?
అమ్మ టిష్యూ ఉంటుంది చూడమ్మా.
అది ఇచ్చే ఒక
ఇంకా
కాదు.
అక్కర్లే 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 అక్కర్లే.
అప్పుడే కాదు.
బయట దండం పెట్టుకుంది అనుకోని అప్పుడు.
అప్పుడు నువ్వు ఇటు ఉండి అది పెట్టాలి కదా.
ఇంకా అటు సైడ్ అలా గ్యాప్ లేదు కదా.
ఇలా ఒకరి కాళ్ళు ఒకరు నేను.
మంచిగా సెటిల్ అవ్వరా.
దేవుడి దగ్గర అనుకోను కానండి, ఓ నలుగురు వెళ్ళడానికి ఉండదు గాలి.
ఇందులో ఏముండదు.
అది అలా ఇద్దరు
గాలి ప్లస్ దీపం పెట్టాం కదా.
అవును, వేడి వచ్చేస్తుంది.
ఇప్పుడు ఏదైనా ఎగరేసింది
తడిగా ఉందండి.
చిన్నది పెట్టాను.
జారిపోతారు,
ఇందులో నుంచి
సామాన్లు తోమిన తడి అనుకుంటా.
జారిపడిపోతారు.
ఇంకోండి ఇంకోండి.
మీరు ఆశీర్వదించరా మరి?
అంటూ
నిల్చో నిల్చో.
మన భీమ్ గడు అన్నాడు తాగుతాడు.
చిన్న పెట్టు. ఓకే.
బయటకు వచ్చేయండి.
అన్నయ్య
బయటికి రండి మీ ఇద్దరికి.
నువ్వు ఆగు.
నాలుగు
నేను తనకి వేస్తాను, నువ్వు
ప్రసాద్ నువ్వు అక్కడ దండం పెట్టుకో.
ఆగు. అన్నయ్యకి నేను పెట్టేసాక అప్పుడు నువ్వు ఇటు ఉండు, నేను ఇలా పెడతా.
అంటే తెలియదు కదా.
అదే అదే అదే. అరే కోపాన్ని అదే అంటున్నాను, కోపాన్ని ప్రాణి రెండు ఒకలా ఒకసారి చూపించేకరా.
అయ్యో చేద్దాం ఉండండి, వీళ్ళది అయిపోయిన తర్వాత.
బాగా చదువు, బాగా సెటిల్ అయ్యి చదువుకోదు.
నువ్వు సిక్స్ ప్యాక్ కొనేస్తున్నా.
నోర్మి.
హారతి ఇవ్వాలా అమ్మా? ఇప్పుడు హారతి మా ఉన్న చేతకడికి ఏం కట్టాలి? చేతికి కట్టాలా?
కట్టాలా? ఎవరికి?
చేతికి.
ఎందుకు?
ఆడ అన్నయ్య తమ్ముడా?
ఇలా చేత్తో.
వేలు ఇరిగిపోతాయి. కొంచెం బుద్ధిని, చదువుని, జ్ఞానాన్ని బాగా చదువుకోవాలి, బాగా ఎదగాలి.
సరిగ్గా పెట్టుకో.
నన్ను మాత్రం కొట్టకు.
నువ్వు కొట్ట.
మొత్తం అందరూ రాఖీ కట్టుకోవడం అయిపోయిన తర్వాత మా హస్బెండ్కి, మా మరిదికి, మా బాబుకి అందరూ రాఖీ కట్టేసుకున్న తర్వాత ఇలా పెద్దల ఆశీర్వాదం అయితే తీసుకున్నాం అనమాట. చిన్న వాళ్ళం అందరం కలిసి మా అత్తగారిది, మావయ్య గారిది, మా చిన్నత్తగారిది, మావయ్య గారిది, అలా ఎవరు పెద్దవాళ్ళు ఉన్నారో చూసుకొని వాళ్ళ ఆశీర్వాదం అన్నీ తీసుకున్నామన్నమాట. ఇలా మా రాఖీ పండుగ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అందరూ ఉన్నారు కదా అని చెప్పి లంచ్ చేసేది అవి ఏమీ షూట్ చేయలేదండి. అందరం కలిసి కాసేపు సరదాగా ఆఫ్టర్ లంచ్ తర్వాత టీలు అవి తాగుతూ కాసేపు మాట్లాడుకుని ఆ తర్వాత 5, 5:30 అయిన తర్వాత అందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారనమాట. మా రాఖీ పండుగ అయితే మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము చాలా మంచిగా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.